Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. అందుకనే దేవుడు చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినిపించవు, మనసు హృదయానికి గోచరం కావంట. ఆయన చెప్తున్నాడు, మనం గ్రహించలేనటువంటి గొప్ప కార్యాలను ఆయన మనకు చేస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం గ్రహించలేని గొప్ప కార్యాలు. కాబట్టి ఈ రోజున ఈ ఈ యొక్క మాటలు వినిచిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినటువంటి వాడు, గొప్ప దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, అద్భుత కార్యాలు చేసేటువంటి వాడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. సమస్తము గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనం గ్రహింపలేనటువంటి గొప్ప కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నమ్ముతున్నావా నీ పట్ల గొప్ప ప్రణాళిక ఉందని? స్తోత్రం దేవా, ఈ వాగ్దానం నమ్మిన వారందరి జీవితంలో గొప్ప కార్యాలను చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకునే తండ్రి, ఆమేన్.